ఈరోజైతే కమ్మని సింపుల్ పప్పుచారు అండి. మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి రెసిపీ ఇది. మంచి వేడివేడి అన్నంలో ఈ పప్పుచారుతో ఈ సీజన్లో తింటే అద్భుతంగా ఉంటుంది. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. సింపుల్ పప్పుచారు ఈరోజు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా టిప్స్ ఈరోజు షేర్ చేయబోతున్నా. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే అండి, స్టార్ట్ చేసుకుందాం. నేనైతే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పు కుక్కర్లో వేసాను చక్కగా. ఇప్పుడు ఇందులో కొంచెము ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలండి. ఈ పెసరపప్పుతో పప్పుచారుకు చిక్కదనం వస్తుంది, కమ్మదనం వస్తుందండి. ఇలా నీళ్లు పోసి కొంచెం మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల నుండి అరగంట వరకు మన టైంని బట్టి నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత మనము ఇందులో కావాల్సినటువంటి రెండు టమాటాలు, ఒక పచ్చిమిర్చి, తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరిగి పెట్టేసుకుందామండి. ఇలా అన్ని తరిగి పక్కన పెట్టుకోవాలి. ఆలోపు పప్పు నానుతుందండి. ఒక పది నిమిషాలే నేను నానబెట్టాను. పది నిమిషాలు నానిన తర్వాత ఇలా మంచిగా పైన ఉండేటువంటి ఆ తెల్లదనం, పప్పు పైన ఉండేటువంటి తెల్లదనం పోయేంత వరకు శుభ్రంగా ఒక మూడు సార్లు ఇలా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల వాటర్ వేయాలండి. మనం కప్పుతో తీసుకున్నాం కాబట్టి నేను కప్పుతో కొలత తీసుకున్నాను. ఈ తరిగి పెట్టుకున్నటువంటి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇందులో వేసేసుకొని రుచికి సరిపడా కారం వన్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, కొంచెం జీలకర్ర అండి. ఇవి వేసేసి మూత పెట్టి చక్కగా నాలుగు విజిల్లు మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఫోర్ విజిల్స్ తర్వాత మళ్ళీ మనం వెయిట్ అంతా దిగిన తర్వాత చూద్దామండి. ఈ లోపు నేనైతే కొంచెం చింతపండు తీసుకొని నానబెడుతున్నాను. శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఇవన్నీ మనము రెండు పనులు కలిపి చేస్తే టైం సేవ్ అవుతుందండి. కాబట్టి ఇలా కలిపి టైం సేవ్ చేసుకునే విధంగా పనులు చేసుకోవాలి. నేనైతే కడిగి శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో నీళ్లు పోసి పక్కన పెట్టాను. ఒక ఫోర్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చాయి. వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశానండి. ఇప్పుడైతే వెయిట్ అంతా దిగింది. దిగిన తర్వాత ఇప్పుడు పప్పు చూద్దాం. పర్ఫెక్ట్గా ఉడికిందండి.
ఇలా మ్యాషర్తో చక్కగా పప్పును మెత్తగా చేయాలి. పప్పు గుత్తితో అయినా పర్లేదు, గరిటెతో అయినా పర్లేదు. ఇలా పప్పు మెత్తగా అయ్యేంత వరకు చక్కగా రుద్దేయాలండి. ఇలా రుద్దిన తర్వాత మనము నానబెట్టిన చింతపండు రసం తీసి ఇందులో వేయాలి. వేసిన తర్వాత మనకి ఎంత పలచదనం కావాలో అంతవరకు నీళ్లు వేసి చక్కగా కలపాలండి. మరీ చిక్కగా కాకుండా పల్చగా ఉండేలాగా, అంటే మనకు ఏమాత్రం పల్చదనం అవసరమో చూసుకొని వాటర్ వేసి చక్కగా అంతా ఒకసారి కలిపేసుకొని ఇలా ఫ్రెష్ కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత అదేవిధంగా కొంచెము ధనియాల పొడి, తర్వాత మెంతి పొడి కూడా వేసుకోవాలండి ఇదే టైంలో. నేనైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. స్టవ్ ఆన్ చేసి ఇందులో కొంచెము ధనియాల పొడి వేసుకుందామండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. కొంచెం వేంపి పొడి వేసినటువంటి మెంతులు జీలకర్ర పొడి అండి. ఇది ఒక పావు టీ స్పూన్ చిటికెడు వేస్తే సరిపోతుంది. చక్కగా పప్పు అంతా మరిగేంత వరకు మరిగించాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టానండి, మరి హైలో పెడితే కూడా పప్పు పొంగిపోతుంది. ఈ పైన వచ్చేటువంటి నురుగలాగా పప్పుకు వస్తుంది కదండి, ఇలాగా ఈ పైన నురుగ అనేది పొంగి బయటకు పోకుండా కొంచెం స్టవ్ తగ్గించుకొని ఇలా పొంగించుకోవాలండి. ఈ నురుగు మాత్రం బయటకు పోదు, పోతే పప్పుది రుచి అనేది తగ్గుతుందండి, టేస్ట్ తగ్గిపోతుంది. కాబట్టి ఇలా జాగ్రత్తగా అక్కడే ఉండి స్టవ్ దగ్గరే ఉండి పొంగించాలి. పప్పు చక్కగా మరిగింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఒక్క పొంగు పొంగిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా మనం ఇప్పుడు ఈ పప్పుకు తాలింపు పెట్టుకుందామండి. పప్పు తీసి పక్కన పెట్టేసి ఒక గిన్నె తీసుకొని ఇందులో తాలింపు వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా అండి. తాలింపు పప్పులో వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, తాలింపు వేసిన గిన్నెలో పప్పు వేస్తే ఒక టేస్ట్ ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు మనము తాలింపు వేసి పప్పు ఇందులో వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెము కచ్చపచ్చగా దంపిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేంపుకోవాలండి. ఇలాగా లైట్గా వేంపి, ఈ లైట్గా ఉన్నప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలి. మీకు నచ్చితే వేయండి, లేదా స్కిప్ చేయండి. టేస్ట్ మాత్రం ఇంగువతోటి చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు కూడా వేసేసి చక్కగా అంతా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పప్పు వేసేసి వెంటనే మూత పెట్టేయాలి. ఆ తాలింపుది వాసన, రుచి అంత పప్పుకు పట్టే విధంగా వెంటనే మూత పెట్టాలండి. చూసారా, అంత పప్పుకి పట్టేసి పప్పు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మిగిలిన పప్పు కూడా ఇందులో వేసేసుకుందామండి.
చూడండి, పప్పుచారు అంతా ఇందులో వేసాను. సింపుల్ పప్పుచారు చాలా చాలా బాగుంటుందండి. మనం ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఎందుకంటే ముందుగానే పప్పుచారుని చక్కగా మరిగించాం కాబట్టి మళ్ళీ మరగాల్సిన అవసరం లేదు తాలింపులో. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి చక్కగా సర్వ్ చేసుకోవడమే అండి. ఈ పప్పుచారు ఎలా ఉంటదంటే ఇక మాటలు ఉండవు, మాట్లాడుకోవడాలు ఉండవు, అంత టేస్టీగా ఉంటదండి. సూపర్గా ఉంటది. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుందండి. ఫ్రై కర్రీస్ ఏదున్నా కూడా ఈ సీజన్లో చక్కగా వేడి వేడిగా ఈ పప్పుచారుతో తిన్నామంటే సూపర్గా ఉంటది. వేడన్నంలో కాస్త నెయ్యి వేసుకొని అప్పడాలు ఉంటే చాలండి, చక్కగా పప్పుచారుతోనే మొత్తం అన్నం తినేయచ్చండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి.